చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. ఏపీ నుంచి ఏకంగా కేంద్ర సర్వీసులకు ఇద్దరు ఐఏఎస్ అధికారులు అయితే వెళ్తూ ఉన్నారన్నమాట. సో ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు ఐఏఎస్లు అయితే కేంద్ర సర్వీసులకు అయితే వెళ్తూ ఉన్నారు. ఇది ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పుకోవచ్చు మనం. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఇద్దరు ఐఏఎస్ అధికారులు కేంద్ర సర్వీసులకు అయితే వెళ్తూ ఉన్నారు. 2010 బ్యాచ్కు చెందిన ఆర్థిక శాఖలో అదనపు కార్యదర్శిగా ఉన్న జె నివాస్ జనగణన కార్యకలాపాల డైరెక్టర్గా నియమితులయ్యారు. 2011 బ్యాచ్కు చెందిన రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీగా ఉన్న ఎం హరినారాయణను న్యూఢిల్లీలోని తాగునీరు పారిశుధ్య విభాగం డైరెక్టర్గా నియమితులయ్యారు. వీరిద్దరినీ కూడా వెంటనే రిలీవ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన శాఖలకు అయితే ఆదేశాలు జారీ చేసింది. జె నివాస్ వెళ్లడంతో ఖాళీ అయిన ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి నియామకానికి చర్యలు అయితే తీసుకోవాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిని సిఎస్ విజయానంద్ అయితే ఆదేశించారు. ప్రస్తుతం వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్గా ఉన్న వీరపాండ్యన్కు రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీగా పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించాలని చెప్పి సిఎస్ అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి కీలక మార్పులు అయితే జరిగినాయి. జనాభా లెక్కల కారణంగాన జనాభాలకు సంబంధించి సేకరించేందుకు సో అధికారులను అయితే బదిలీలు చేయడంతో ఈ విధంగా కొత్త మార్పులు అయితే రావడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.